అటు చూడండి నమస్తే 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 అమ్మ నాన్న అందరు బాగున్నారా వెనకే ఉన్నారు చూడలేదా ఎవరమ్మా వీళ్ళు భయంగా ఉందిరా ఫోన్ చేయడానికి ముందు టాయిలెట్ వచ్చేలా ఉంది మావా బుఫేలో ఉన్న అన్ని ఐటమ్స్ ఫుల్ గా లాగించాలరా పుట్టప్ప వెళ్ళి చస్తావరా అప్పుడప్పుడు వెళ్ళి డౌన్లోడ్ చేసుకొస్తే సరిపోతుంది What the hell is this? Why are you going to be a bad guy? Why are you going to a going to a Doctor 200 rupees. Double watch the bad guy. Why are you Hi, handsome. Hi, auntie. Did you notice something? Rubies? Mandolin low, Kanadi. Mandolin? Yeah. Wow. Let's go meet David. Sure. డితే నేను మిమ్మల్ని ఎందుకు నేను మీకు ఒక పెళ్లి చేసుకోకండి మనిషి కాదు వాడిని మీరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్లో బ్రాండ్స్ ఉంటాయి వాటి తాలూకు ప్రైస్ లిస్ట్ ఉంటాయి కానీ లైఫ్ ఉంటుంది హలో కావాలంటే డెమో చూపించనా వాడు వేసుకున్న షూర్ ఏట్ ఎంతో తెలుసా మీకు నేను అడగను వాడే చెప్తాడు వెయిట్ ఇన్స్ But you, me God, you, God. you fool! Now nah, three hundred dollars shoes, <laughs> me Just <the. Chattani. laughs> <laughs> My three hundred dollars shoes. How am I going walk now? Oh my God! Oh God. Jeevan, <laughs> <Definitely. laughs> <laughs> <Dad, laughs> na? Escape Free advice. What is karma. Dad, am Okay, bond. do you have Students. not వన్ సెకండ్ హాయ్ మీరు నా కళ్ళు తెరిపించారు థ్యాంక్ యూ సో మచ్ ఇందులో ఉందండి మనం వెళ్ళే దారిలో ఏదో సోషల్ సర్వీస్ ఏ వాళ్ళకోకపోతే తిరిగి వెళ్ళే దారిలో ఇంకో సోషల్ సర్వీస్ చేసి వెళ్తారా తప్పకుండా ఏం చేయాలో చెప్పండి మా నాన్న నిన్ను రాకేష్ని ని పెళ్లి చేసుకోవాలని మొండి పట్టారు మీరు చాలా అందంగా విడమొచ్చి చెప్పారు మా నాన్నకి డెమో వచ్చారంటే చాలా బాగుంటుంది టెన్షన్ వాడి చడ్డీ రేట్ ఎంతో వాడి నోట్ తోటి చప్పిస్తాను నానానికే ఆ చడ్నీ ఎందుకు మీ ఆర్ సో స్వీట్ నీ నాన్నగారు ఎక్కడ మీ వెనకాలే ఉన్నారు ఓ కనిపించారా పారిపోయండి ఫ్రీ అడ్వైస్ వింటే వినండి లేకపోతే మీ కర్మ ఇక్కడేం పని మీకు సార్ పెళ్లి కూతురికి గిఫ్ట్ కవర్ ఇద్దామని అది నాకు ఇచ్చేయండి పెళ్లి కూతురు మాకే ఏంటి అక్క నాకు కక్క వచ్చేలా ఉంది సర్ మీకు మొత్తం ఎంతమంది కూతురు సార్ ఎంటీ గిఫ్ట్ కవర్ కాదు చూస్ట్ కవర్

అందుకని పెళ్లికి వచ్చిన వాళ్ళ కార్ బ్యాటరీస్ నుంచి కరెంట్ తీసుకునే టైప్ ఇన్వర్టర్ తయారు చేద్దామని రెడీ అంటే సార్ ఇచ్చా కదరా ఎక్కడ డిజైన్ అది నేను మొన్న నిఖిల్కి ఇచ్చాను కదా నిఖిల్ డిజైన్ సార్ డిజైన్ ఉంది సార్ మీకు ఇస్తాను కార్ కార్కి సిమ్మని చెప్పండి ఇక్కడే ఇప్పుడే ఇన్వర్టర్ తయారు చేసి చూపిస్తాం సార్ మీకు కథలు చెప్పడం వచ్చు ఇన్వర్టర్ చేయడం చేత కాదు సార్ నన్ను నమ్మండి సార్ నా వాళ్ళు అవుతుంది అంతేకాకుండా మీ డాటర్ పెళ్ళలో దీనికి కనిపెట్టాం కాబట్టి దీనికి మీ పేరు పెడదాం అనుకుంటున్నాం సార్ వైరస్ ఇన్వర్టర్ ఎలా వెంకట్ రేపు మీరిద్దరు లంచ్ బ్రేక్లో నా ఆఫీసులో ఉండాలి సార్ సారీ సార్ భోజనం ప్లేట్ ఎంతో చెప్పారంటే పే చేసేస్తాం సార్ ఇన్స్టాల్మెంట్ ఇన్స్టాల్మెంట్లో సార్ ఇక మీద ఏ పెళ్ళికి వెళ్ళాం సార్ సార్ నా పెళ్ళి కూడా గా వెళ్ళాం సార్ నేను అసలు పెళ్ళే చేసుకోను సార్ మీ అమ్మా నాన్నలే పెళ్లి చేసుకోకుండా ఉండాల్సిందే ఈ లోకల్లో ఇద్దరు మూర్ఖుల సంగతి గుండేది స్పీక్ ఇది మీ ఫ్రెండ్ పంచబట్ల సారంగపాణి నాన్నగారి మంత్లీ ఇన్కమ్ రెండున్నర కోట్లు ఒక సున్నా రెండో సున్నా ఇంకొక సున్నా తీస్తే వెంకట్ ఇది మీ నాన్నగారి మంత్లీ ఇన్కమ్ ఇంకొక సున్నా తీస్తే ఇది మీ పేరెంట్స్కి వచ్చే మంత్లీ పెన్షన్ నిఖిల్ మీ సిచ్యువేషన్ ఏంటనేది ఇంతకంటే గా చెప్పక్కర్లేదు అనుకుంటా మీరు బుద్ధిగా మంచి తో పాస్ అవ్వాలనుకుంటే వెంటనే మీ రూమ్ ఖాళీ చేసి శ్రీనివాస్ రూమ్కి వెళ్ళి ఉండండి పాణితో కలుసున్నారో నాశనం అయిపోతుంది దీన్నే విభజించి పాలించడం అంటారు వైరస్ మన ఫ్రెండ్షిప్ నువ్వు ఏం భయపడకు భయపడి తీరాలి ఎందుకంటే ఆయనే మనకు మార్క్స్ వేసేది మంచి మార్క్స్ రాకపోతే మంచి ఉద్యోగం రాదు మా నాన్నేమీ మీ నాన్నలాగా డబ్బు ఉన్నాడు కాదు ఫ్యూచర్ గురించి బాధపడకుండా ఉండడానికి రే ఎందుకు రాయపడేసేస్తావు మరి వాడు ఏం చెప్తే అది ఫాలో అవ్వమంటావా ఆలస్వాళ్ళు ఆలస్వాల్ అండి నువ్వు కంటే వాడికి భజించి నా వాళ్ళ కాదు నువ్వు ను క్రాస్ చేస్తున్నావు లేదురా లిమిట్ లో ఉందా అంటున్నాను మా ఫ్యామిలీ నన్నే ఉంది మా అమ్మకు వచ్చే పెన్షన్ మా నాన్న మందులకే సరిపోతుంది యాభై సవలైనా లేకపోతే మా అక్కకి జీవితంలో పెళ్లి అయ్యేలా లేదు మా అమ్మ మంచి చీర కట్టుకుని ఐతేళ్ళు అవుతుంది తెలుసా మదర్ తెరీసా జీవితాంతం తెల్ల చీర కట్టారంట తెలుసా మా ఫ్యామిలీ కష్టాలు మీకు కామెడీగా ఉంది కదా నిఖిల్ మనం చదువుకోవాలి పాస్ అవ్వాలి నిజమే అందుకని మార్క్స్ కోసం మంచి జాబ్ కోసం చదివే ప్రయోజనం లేదురా చదువు అనేది జ్ఞానాన్ని పెంచుకోవడానికి గెలుపు వెనకాల పరిగెత్తకు నీకు నచ్చిన వృత్తి ఎంచుకో అందులో నువ్వు బెస్ట్ అనిపించుకో సిన్సియర్గా పనిచేస్తుండు గెలుపు ఆటోమేటిక్గా వస్తుందని స్వామీజీ చెప్పారు ఏ స్వామీజీ చెప్పాడు ఆనంద స్వామిజీనా ఏంటి మెసేజ్లు ఇస్తున్నావా రే నిఖిల్ రే నిఖిల్ టెన్షన్ పడకరా మనం తప్పకుండా పాస్ అవుతాం నథింగ్ ఇస్ ఇంపాసిబుల్ నథింగ్ ఇస్ ఇంపాసిబుల్ ఇదిగో నేను మళ్ళీ ఇందులోకి ఎక్కించు ఇస్ ఇంపాసిబుల్ ఇది ఎలా